చూసారు కదండి, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఏం చేయాలంటే కొంచెం గెయ్యి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. వావ్! తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching. మనము ఉప్పుడు పిండి దగ్గర దగ్గర ఫైవ్ వెరైటీస్ వరకు చేసుకోవచ్చండి. బొబ్బాలు వేసి చేసుకోవచ్చు, నెక్స్ట్ టమాటా అవి వేసి చేసుకోవచ్చు, చాలా వెరైటీ చేసుకోవచ్చండి. కొబ్బరి కూర అది వేసి చేసుకోవచ్చు, పెసరపప్పు వేసి చేసుకోవచ్చు, అలాగే శనగపప్పు కూడా వేసి చేసుకోవచ్చు. చూసారు కదండి, పెసలతో చేసుకోవచ్చు. చూసారు కదా, యమ్మీ యమ్మీ ఉప్పుడు పిండి ready. Thank you for watching. ఏం లేదండి, చూసారు కదా, మనము స్టవ్ పెట్టుకోవాలి. తడకా పెట్టుకున్నాము, తడకా పెట్టుకున్నాము, రవ్వ యాడ్ చేసుకున్నాము, వాటర్ యాడ్ చేసుకున్నాము, సాల్ట్ యాడ్ చేసుకున్నాము, మూత పెట్టుకున్నాము, తీసే ముందు నెయ్యి యాడ్ చేసుకున్నాము. ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి.